simplelunchmenu అయితే ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఏదైనా ఈవెంట్స్కి కానీ లేకుంటే చిన్న ఫేర్వెల్ పార్టీస్కి కానీ ఈ లంచ్ మెను అనేది మీకు బాగా యూస్ఫుల్ అవుతుంది. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుకైతే సలాడ్ అనమాట. మేమైతే fried noodles with veggies salad అయితే చూస్ చేసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి అపోలో ఫిష్, ఇది స్టార్టర్గా తీసుకున్నాము. సో మా అన్న వాళ్ళైతే ఒక చిన్న ఈవెంట్ ప్లాన్ చేశారు, దానికైతే ఇలా వాళ్ళు ప్లాన్ చేశారనమాట. నెక్స్ట్ రోటీ, ఇది వెజ్ వాళ్ళకి మేతి పన్నీర్ కర్రీ అనమాట, చాలా బాగుంది. And chicken curry chicken curry అనమాట. ఇది గ్రేవీ. మా దాంట్లో నాన్ వెజ్ తినే వాళ్ళు ఎక్కువ అనమాట. సో ఇక్కడ అసలైన mutton biryani, mutton biryani fans ఎవరైనా ఉంటే ముందుగా కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి రైతా. ఇక ఇంతటితో నాన్ వెజ్ వాళ్ళకైతే కంప్లీట్ అయిపోయిందనమాట. సింపుల్గా ప్లాన్ చేశారు కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇక వెజ్ వాళ్ళకైతే వెజ్ ఫ్రైడ్ రైస్ అనమాట. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. నెక్స్ట్ వచ్చేసి వైట్ రైస్ అనమాట. అన్న వాళ్ళైతే ఇలాగా ఫ్యామిలీ ఈవెంట్ అయితే ప్లాన్ చేశారనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది. సో ఆ మెనూనే ఇది. నెక్స్ట్ వచ్చేసి పప్పు. ఎప్పుడు ఫ్రెండ్స్ అలాగే కాకుండా ఈవెంట్స్ ఫ్యామిలీతో కూడా ప్లాన్ చేయండి. ఫంక్షన్ అంటే ఒకరు వస్తారు రారు, ఇలా ఈవెంట్ ప్లాన్ చేసుకొని ఖచ్చితంగా అందరినీ పిలవండి. నెక్స్ట్ వచ్చేసి సాంబారు, ఇది రసం అన్నమాట. ఇక ఖచ్చితంగా మనకు పెరుగు అండ్ ఉప్పు, చిన్న ఊరగాయ. మేమైతే ఇక్కడ డెజర్ట్గా ఏం తీసుకున్నామంటే ice cream with carrot halwa అనమాట.